హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి 7 శనివారాల పూజ అయితే చేసుకుంటున్నాను. ఆ రోజు మార్నింగ్ నుంచి పూజ ఎలా చేశాను, పనులన్నీ ఎలా తొందరగా కంప్లీట్ చేసుకున్నాను అనేది పూజ చూపిస్తాను. అలాగే నేను చేసుకున్న పనులు అన్నీ కూడా చూపిస్తున్నాను. మార్నింగ్ అయితే నిద్ర లేచి బయట వాకలు అయితే ఇలాగే క్లీన్ చేసేసుకున్నాను. నైటే కిచెన్ కౌంటర్ టాప్ అంతా కూడా శుభ్రంగా క్లీన్ చేసుకొని పూజలో నైవేద్యం కోసం అని చెప్పేసి వడపప్పు అయితే నానబెట్టాను. ఈ పప్పు వచ్చేసి ఇంట్లో చేసింది పెసలు. మా ఇంట్లో పెసలు ఉంటే వాటితో అయితే చేశాను, అందుకే పొట్టు అయితే ఉంది. మార్నింగ్ మార్నింగ్ నిద్ర లేవగానే ముందు టీ అయితే పడాలి కదా, అలా అయితేనే బ్రెయిన్ కూడా ఫ్రెష్గా ఉంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ నిద్ర లేవగానే ఫస్ట్ టీ అయితే పెట్టుకొని తాగేశాను. శనివారం పూజ చేసేటప్పుడు స్వామివారికి తులసి మాలలు అయితే చాలా ఇష్టం కదా. నా దగ్గర అయితే చిన్న మొక్క అయితే ఉంది, అందుకే మాల కట్టడం అయితే అవ్వలేదు. అష్టోత్తరం చేసేటప్పుడు అయినా సరే మా తులసి దళాలు వేద్దామని చెప్పేసి కొంచెం అయితే తెంపుకుంటున్నాను. ఇది వేరేగా అయితే మొక్క అయితే పెంచుతున్నాను. ఇక్కడ పూజ చేసిన మొక్క అయితే కాదు, తులసమ్మ. తులసమ్మకి ఇలా విత్తనాలు అయితే వచ్చేసాయి. అవి బయట పడేయడం ఇష్టం లేక ఆ పక్కన మొక్కలు అయితే వేసేసాను. మళ్ళీ ఇంకా తులసి మొక్కలు అయితే వస్తాయి కదా. నా దగ్గర కొంచెం కనకాంబరాలు అయితే పూసాయి చెట్లకి, అవి అయితే కోసుకుంటున్నాను. అష్టోత్తరంకైనా పనికొస్తాయి, లేదు అంటే మాల కట్టేసైనా స్వామివారికి వేద్దామని చెప్పేసి ఇక్కడ కనకాంబరాలు అన్నీ కూడా తెంపుకుంటున్నాను. ఇక్కడ గులాబీ చెట్టు అయితే బాగా చిగురు వస్తుంది, చిన్న చిన్నగా మొగ్గలు ఉన్నాయి. ఇక్కడ టమాటా మొక్కలు అయితే ఇంతకు వెంద వేసాను కదా, అవి కూడా బాగా పెరిగాయి. నేను ఇక్కడ మిరప విత్తనాలు అయితే వేసాను, వస్తాయా రావా అని చెప్పేసి. అవైతే చిన్న చిన్నగా చిన్న మొలకలు అయితే వస్తున్నాయి. బయటికి పుల్లతో తీస్తే మరి ఇంకా అవి రావు. పుదీనా కూడా వేసాను, పుదీనాలోని చిన్న చిన్న గడ్డి మొక్కలు అయితే వచ్చేసాయి. ఈ పనులన్నీ చేసుకొని ఇంకా పువ్వులైతే కోసుకున్నాను, దేవుడికి పూజ అయితే చేసుకుందామని చెప్పేసి. ఈ పనులన్నీ అయ్యాక ఇంకా పిండి దీపాలు అయితే చేసుకుందామని చెప్పేసి పిండి నానబెడుతున్నాను. పిండి దీపాలు ముందు అప్పటికప్పుడు చేసినవి అయితే విరిగిపోతాయి. దీపాలు చేసేటప్పుడు ముందుగా ఒక గంట ముందైనా సరే పిండి కలుపుకొని చపాతీ పిండిలా కలుపుకొని నానబెట్టుకుని పూజ చేసే ముందు ప్రమిదలు చేసుకుంటే మాత్రం పిండి ప్రమిదలు చాలా బాగా వస్తాయి విరగకుండా. నేను ముందుగానే చేసుకుంటున్నాను. చేసుకొని దాంట్లో 7 ప్రమిదలు అయితే చేద్దాం అనుకుంటున్నాను. వాటికి సరిపడా పిండి తీసుకొని కొంచెం బెల్లం, పాలు వేసి ఇలాగా చపాతీ పిండిలా అయితే కలుపుకుంటున్నాను. కలిపిన తర్వాత ఒక పక్కనైతే పెట్టుకున్నాను. ఒక 1 అవర్ తర్వాత ఈలోపు నేను స్నానం అన్నీ చేసుకొని వచ్చేలోపు పిండి అయితే బాగా కూడా మిక్స్ అయ్యింది. ఈ విధంగా అయితే వచ్చింది. ఇప్పుడైతే వీటితో పిండి ప్రమిదలు చేసుకుంటే చాలా బాగుంటుంది, బాగా వస్తాయి, ఎక్కడ కూడా విరగకుండా క్రాక్స్ లేకుండా వస్తాయి. ఇందులో 7 ప్రమిదలు అయితే చేసుకొని మిగిలింది నైవేద్యంగా ఉపయోగిద్దాం అనుకున్నాను.
చలివిడి, వడపప్పు, బెల్లం కూడా స్వామివారికి ఇష్టం కదా, పానకం ఇవి ఈరోజు నైవేద్యం వచ్చేసి ఇవి. ఈ పూజ అయితే నేను ఫస్ట్ టైం అయితే చేస్తున్నాను. చాలా వీడియోస్ అయితే చూసాను యూట్యూబ్లోన. చేసుకుందాం ఒకసారైనా అనిపించి ఈసారి అయితే మాత్రం చేస్తున్నాను. ప్రతి శనివారం చేయాలంటే అవ్వదు కాబట్టి నేను 7 శనివారాలు అనుకుని చెప్పి 7 ప్రమిదలు పెట్టి ఒకే వారం అయితే చేస్తున్నాను. ఇంకెప్పుడైనా వీలైతే మళ్ళీ ఒకసారి చేసుకుందాం అని చెప్పేసి. చూడండి ప్రమిదలు ఎంత బాగా వచ్చాయి కూడా, ఎక్కడ క్రాక్స్ లేకుండా. నైవేద్యంగా స్వామివారికి నల్ల ద్రాక్ష పళ్ళు అంటే ఇష్టం కదా, ముందు రోజు నైటే తెప్పించుకుని ఉంచుకున్నాను. ఇక్కడ పిండి ప్రమిదలు చేసి ఇక్కడ అన్నీ కూడా సిద్ధం చేసుకున్నాను. ఈరోజు నేను పీఠం వేరేగా అయితే పెట్టుకోలేదు, పూజ గదిలోనే పూజ అయితే చేసుకుంటున్నాను. ఇక్కడ వెంకటేశ్వర స్వామి వారికి వచ్చి మరి తులసి దళాలు పువ్వులతోటి అష్టోత్తరం అయితే చేసుకున్నాను. తర్వాత అలాగే అమ్మవారికి కూడా నేను కుంకుమతో అయితే అష్టోత్తరం చేసుకున్నాను. ఇలాగా స్వామివారికి అష్టోత్తరం చేసి అమ్మవారికి చేయకుండా ఆహ్వానించకుండా ఉంటే బాగోదు కదా, మళ్ళీ ఆహ్వానిస్తే ఇద్దరు భార్యాభర్తలకి ఇద్దరిని కూడా ఆహ్వానించాలంటారు కదా, అలా అన్నమాట. ఇద్దరికి కూడా అష్టోత్తరం చేసుకుని నా కోరికలన్నీ కూడా చెప్పుకొని జరగాలి స్వామి అని గట్టిగా పట్టయితే పట్టాను. తర్వాత స్వామి మరి ఏం చేస్తారో తెలియదు. ఇక్కడ నైవేద్యంగా నేను తెచ్చిన ప్రసాదాలన్నీ కూడా పెట్టాను. ఇక్కడ ఏడు దీపాలకి 7 ద్రాక్ష పళ్ళు అయితే. అష్టోత్తరం అయిపోయిన తర్వాత స్వామివారికి అమ్మవారికి ఇద్దరికి కూడా ధూపం వేశాను. ధూపం అయిపోయిన తర్వాత మళ్ళీ హారతి కూడా ఇచ్చాను. హారతి కూడా అయిపోయిన తర్వాత ఇక్కడ అమ్మవారి దగ్గర కుంకుమ పూజ అయితే చేశాను కదా, ఆ బొట్టు పెట్టుకున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.